శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. Live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని యొక్క ఆత్మీయ మేలులు మెండుగా పొందుకుంటున్న మీ అందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, రండి ఈ దినపు వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య భాగం యాకోబు గారు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. కాబట్టి మేలు చేయనిది ఎరిగియు అలాగు చేయని వానికి చేయని వానికి పాపము కలుగును. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీకు మేలు చేయడం తెలుసా? ఒకవేళ ఏదైనా మీరు మేలు అని ఎంచిన ఎడల ఆ మేలు మీరు చేయక వెనకబడిపోతున్నట్లయితే అపవాది మనలను పాపములోనికి లాక్కెళ్ళిపోతాడు. ఎందుకో తెలుసా? మనము పరిశుద్ధమైనది, పవిత్రమైనది, మేలైనది మనము చేయకుండా మానినప్పుడు నెక్స్ట్ మనం ఏం చేస్తామో తెలుసా? కీడే చేస్తాం, పాపమే చేస్తాం. ఇందులో డౌట్ లేదు. కాబట్టి అపవాది మనము మేలు చేయడం ఎరిగి కూడా చేయనప్పుడు వాడు మనలను పాపంలోనికి లాక్కొని వెళ్ళిపోతాడు. ప్రియులరా, మేలైనది ఏంటో మీకు తెలుసా? మీకు తెలుసు. మనందరికీ మేలైనది ఏంటో తెలుసు. మనందరికీ మేలైనది ఏంటో తెలుసు. ఏంటో తెలుసా మేలైనది? సువార్తను ప్రకటించడం మేలైనది. దేవుని గురించినటువంటి రక్షణ సువార్త అనేకులకు చెప్పడం మేలైనది కదా. ఈరోజు మనము సువార్త ప్రకటన చేస్తున్నామా? మన ఇంట్లో వారే అనేకులు రక్షణలోనికి వచ్చుండరు. వారికి మనం సువార్తను తెలియజేస్తున్నామా? వారు రక్షణలోనికి రావాలి అన్నటువంటి ఒక భారము కలిగి ప్రతిదినం వారిని బట్టి మనం ప్రార్థిస్తున్నామా? వారి కొరకు మనం వాక్యాన్ని సిద్ధపరిచి వారికి చెబుతున్నామా? సువార్తను ప్రతిదినం వారికి మనం వినిపిస్తున్నామా? మన స్నేహితులలో అనేకులు ఉంటారు, మన బంధువులు అనేకులు ఉంటారు. వారు రక్షణలోనికి రాకపోతే వారు నరకానికి వెళ్ళిపోతారు కదా. కాబట్టి మనం సువార్తను ప్రకటించడం ఎంత మేలైనది. అంత మాత్రమే కాదు, దేవుడు మనలను రక్షించి సంఘంలోనికి తీసుకుని వచ్చాడు అనంటే మీరు ఆలోచించండి, దేవుడు మనకెంత గొప్ప మేలును అనుగ్రహించాడు. ఈ మేలును మనం అనేక మందికి చేయాలి. అందుకే మందిరములో ఇదిగో సేవా పరిచర్యలో మనం పాలు పంపులు పొందడం ఎంత మేలైనది. కొంతమంది ఏం చేస్తుంటారు తెలుసా? ప్రార్థన ప్రారంభమైన వెంటనే గెస్ట్లుగా వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. మరి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అందరికంటే ముందొస్తారు, సేవా పరిచర్యకు కావలసినటువంటి అన్నింటినీ సిద్ధపరుస్తారు. అనేకులు ఆరాధించుకోవడానికి, అనేకులు ప్రార్థించుకోవడానికి, అనేకులు వాక్యం వినడానికి, వాక్య బోధన జరగడానికి ఆ కావలసినటువంటి ఏర్పాట్లనన్నింటినీ అనేకులు సమకూరుస్తుంటారు. అదేంటో తెలుసా? అది మేలైనది.
అది మేలైనది. ప్రభు యొక్క పని ప్రభు యొక్క సన్నిధిలో బ్రతకడం మేలైనది. ఆరాధనలో పాలు పంపులు పొందడం మేలైనది. సువార్త ప్రకటించడం మేలైనది. మన సహోదరి సహోదరులను బట్టి మనం ప్రార్థించడం మేలైనది. ఇలా అనేకమైన మేలులతో కూడినటువంటి గొప్ప గొప్ప సంఘటనలు, గొప్ప గొప్ప ఇదిగో ఆశీర్వాదదాయకమైనటువంటి పనులు దేవుడు మన మధ్యలో ఉంచి ఉన్నాడు. ఒకవేళ అవి మనం చేయకపోతే, వాటిని మనం నిర్లక్ష్యం చేస్తే అపవాది పాపం చేయడానికి మనల్ని లాక్కొని వెళతాడు. అదే యాకోబు గారు అంటున్నారు, మేలైనది చేయనరిగియు అది చేయని వానికి ఏం కలుగుతుందట? పాపము కలుగుతుందట. కాబట్టి ఎప్పుడు మేలు చేయటం ఎందు మీరు విసుకవద్దు, మేలు చేయడంలో వెనక పడిపోవద్దు. మేలైన వాటిని మీరు చేయకుండా వెనక తీశారనుకోండి, ఇదిగో రేపటి దినమందు పాపం చేయడానికి పాపము పాపానికి అపవాది మనల్ని అప్పగిస్తాడు. కాబట్టి అలా ఉండక ప్రభు యొక్క జ్ఞానమందు మీరు వర్ధిల్లుతూ మేలైనది చేయు వాటి యందు ఆసక్తి కలిగి ముందుకు కొనసాగుతూ దేవుని యొక్క దీవెనలు ఆత్మీయ మేలులు మెండుగా పొందుకొనగలరని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.